హైదరాబాద్ నుంచి విశాఖ మధ్య దూరం తగ్గేలా నిర్మిస్తున్న గ్రీన్ ఫీల్డ్ జాతీయ రహదారి పనులు ఏలూరు జిల్లా రైతులకు తలనొప్పిగా మారాయి. పరిహారం విషయంలో ఇప్పటికే అనేక సార్లు రోడ్డెక్కిన రైతులు ఇప్పుడు మిగిలిన పంట పొలాలను ముంపు నుంచి కాపాడుకునేందుకు అవస్థలు పడాల్సి వస్తోంది. గ్రీన్ ఫీల్డ్ రహదారి నిర్మాణం పూర్తయితే భవిష్యత్తులో పొలాలకు వెళ్లే దారి కోసం పోరాడాల్సి వస్తోందని ఆందోళన చెందుతున్నారు.
తెలంగాణలోని ఖమ్మం జిల్లా నుంచి ప్రారంభమయ్యే గ్రీన్ఫీల్డ్ హైవే దేవరపల్లి మీదుగా సాగి రాజమహేంద్రవరం వెళుతుంది. నూట అరవై రెండు కిలోమీటర్ల ఈ గ్రీన్ఫీల్డ్ రహదారి పనులు చివరి దశకు చేరుకున్నాయి. ప్రస్తుతం హైదరాబాద్ నుంచి విశాఖ, రాజమండ్రి వెళ్లే వాహనాలు విజయవాడ మీదుగా వెళుతూ ఉండగా ఈ రహదారి అందుబాటులోకొస్తే దాదాపు ఎనభై కిలోమీటర్ల దూరం తగ్గనుంది. రాష్ట్రంలో ప్రధానంగా ఏలూరు జిల్లా మీదుగా ఈ గ్రీన్ఫీల్డ్ జాతీయ రహదారి వెళుతోంది. జిల్లాలోని జంగారెడ్డిగూడెం మండలంలోని పలు గ్రామాల మీదుగా వెళ్లే రహదారి కోసం బహిరంగ మార్కెట్ కంటే చాలా తక్కువ ధరకే భూములు సేకరించారు. దీనిపై అప్పట్లో పెద్ద ఎత్తున రైతుల నుంచి నిరసన వెల్లువెత్తినా, పలుమార్లు ఆందోళనలు చేసినా అధికారులు గత ప్రభుత్వం పట్టించుకున్న పాపాన పోలేదు. రహదారి భూసేకరణ పరిహారం విషయంలో ఇప్పటికే నష్టపోయిన రైతులకు ఇప్పుడు కొత్త కష్టాలు వెక్కిరిస్తున్నాయి. ముఖ్యంగా భారీ వర్షాల సమయంలో పక్కనే ఉన్న చెరువు పొంగి గతంలో నీళ్లు కిందకు వెళ్లేవి. ప్రస్తుతం గ్రీన్ఫీల్డ్ రహదారి అడ్డుగా ఉండటంతో ఆ నీరంతా పంట పొలాలను ముంచెత్తుతోంది. పొలాల్లో భారీగా గండ్లు పడుతున్నాయి. నీరు వెళ్లేందుకు జాతీయ రహదారి కింద నుంచి చిన్నపాటి అండర్ పాస్ ఇచ్చినా అది ఏమాత్రం సరిపోవడం లేదని రైతులు వాపోతున్నారు. రోడ్డు నిర్మాణ సమయంలోనే ఈ విషయం చెప్పినా పట్టించుకోలేదంటున్నారు.
చెరువు నీరు వచ్చేసండి మొత్తం. ఇక్కడికి వచ్చేటికి ఇంత రోజు వస్తుందండి నీరు. ఇంత రోజు వచ్చి మా చేను ఇప్పుడు మూడు సార్లు కంటే రెండు సార్లు పోసామంటే ఇప్పుడు ఇది మూడోసారి అండి. చాలా ఇబ్బంది పడిపోతున్నాండి. సైడ్ దారులు లేవంటున్నారండి. అసలు వాటర్ వెళ్తాక మూడు సార్లు బద్దలు అయిపోయినాయి పైపులు అండి. వరద నీళ్ళు కిందకి వెళ్ళిపోయండి. ఎప్పుడు ఈ రోడ్లు లేనప్పుడు మామూలుగా వెళ్ళిపోయండి. ఎక్కినా బయట ఎక్కినా ఏ ఎక్కినా ఇలా వెళ్ళిపోయండి. ఇప్పుడు ఏం చేస్తున్నాయి అంటే ఈ రోడ్డు మనకు ఎక్కుతూ ఉండడం ఏం చేస్తుందంటే ఇలా ఆగిపోయి నీరు బయట ఇలా తోసేస్తుందండి మొత్తం. ఆంధ్రప్రదేశ్ ఇవ్వాలని అప్పుడు ఫస్ట్లో కూడా చెప్పామండి. పొరపాటు మాకు రాలేదు మేము చెయ్యమన్నారండి. అది మొన్న సొంతంలో కూడా పెట్టానండి. ఐదు మీటర్లు డ్రైనేజ్ ఇవ్వండి మాకు మీ బీల్డ్ది ఇచ్చుకుని చేసుకుని డ్రైనేజీ కట్టాలండి అని సొంతంలో కూడా పెట్టానండి. పుట్టూరు కూడా ఈ పుట్టూరు కూడా తీసుకెళ్ళి పెట్టానండి. వాళ్ళ సమాధానం లేదండి మనకు. ఇప్పుడు ముందు యాభై వేలు అయిందండి పూర్తిగా, ఇలా లక్ష రూపాయలు అవుతుందండి మన తక్కువ అండి పడింది.
అధిక వర్షం కురిసినప్పుడు ప్రాజెక్టు గట్టులాగా ఉందండి రోడ్డు కట్ట. ఆ కట్ట వల్ల ఉత్తర వైపున ఉన్న పొలాలకి, రోడ్డుకి ఉత్తర వైపున ఉన్న పొలాలకి నీరు ఎక్కువైపోయి మనిషి లోతు నీళ్లు మిగిలిపోయి బైనేటి కాలువలోకి గండు కొట్టేస్తుందండి. ఈ సంవత్సరం ఈ రోడ్డు పోయటం వల్ల మేము భారీగా నష్టపోయామండి. రైతులు పంటలు మురిగిపోతున్నాయి.
ఫస్ట్లో ఊడ్చినప్పుడు భారీ వర్షం పడింది అనుకోండి, పంటలు మురిసి ఈ రోడ్డు వేయక మునుపు అయితే ఏ చేలో నీళ్ళు ఆ చేలో నీళ్ళు తిన్నగా అవతల బయటకు వెళ్ళిపోయాయండి. అది బాగా సమస్యగా ఉందండి ఇప్పుడు మాకు. అసలు దారి లేదండి. అదే కదండి మా బాధ, మేము పోరాడేది అదండి, దాని గురించే పోరాడుతున్నామండి. మమ్మల్ని మళ్ళీ సెంటర్లో వేసి అటు కొంత ఇటు కొంత వేసి బోర్లు ఒకవైపున చేలు ఒకవైపున ఉంటే వాటికి కూడా నానా ఇబ్బంది అండి.
ఈ భూమి రెండు ముక్కలు అయిపోతే ఎవడైనా వ్యవసాయం చేసుకోవడానికే కాదండి, అన్ని విధాల. ఇప్పుడు గబుక్కుని మనం అమ్ముకోవాలంటే చేను ఈ రెండు ముక్కలను ఎవడైనా కొంటారండి? ఒకసారి ఆలోచించి రైతులు న్యాయం చేయండి.
జాతీయ రహదారి నిర్మాణం తర్వాత చాలామంది రైతులకు చెందిన పొలాలు రెండు ముక్కలుగా మారాయి. జాతీయ రహదారికి ఒకవైపు కొంత, మరోవైపు కొంత మిగిలాయి. రైతులకు వ్యవసాయ పనులు చేసుకోవడం తలనొప్పిగా మారింది. ఆయకట్టులో ఈ చివర ఉన్న రైతు అవతల వైపు వెళ్లాలంటే అండర్ పాస్ నుంచి చుట్టూ తిరిగి వెళ్లాల్సొస్తోంది. పలువురు రైతులకు వ్యవసాయ బోర్లు జాతీయ రహదారికి ఇవతల ఉండగా అవతల వైపు మిగిలి ఉన్న చిన్న ముక్కకు నీరు అందించడం కష్టంగా మారింది.
ఇదివరకు అయితే ఎవరి చేలో నుంచి వాళ్ళకి బయటికి వెళ్ళిపోయాయండి. ఇప్పుడు ఎదుర గంగిరెడ్డి చెరువు అని ఉందండి, దాని వాళ్ళు ఎప్పుడు వస్తుందండి. అవి ఆ రెండు మళ్ళలోంచి అలా వెళ్ళిపోయాయండి. ఇప్పుడు అవి ఏం చేది, ఈ రోడ్డు అడ్డంగా పోయడం వల్ల అవి ఎలా వచ్చేస్తున్నాయండి, చేల మీదకి వచ్చేస్తున్నాయండి. సాగునీరుకి దారి లేదండి. పైపులు వేసినా పైపులు వీళ్ళ వర్కుల వల్ల అత్తమాన బదలైపోతున్నాయండి. ఈ లారీలు ఏవి లారీలు వెళ్ళడం వల్ల ఇప్పుడు మూడు సార్లు వేసామండి. ఇప్పుడు ఏముందండి, రోడ్డు మీద నుంచి ఎక్కువ వస్తున్నామండి. ఇప్పుడు ఈ సంక్రాంతి వెళ్ళిపోతే జనవరి వస్తే మిమ్మల్ని ఎక్కనివ్వమంటున్నామండి. మా చేలు కొత్తకి దారి లేదండి. దానికి అండర్ పాస్ ఇమ్మన్నామండి. మేము మోటార్లు గట్రా వేసుకుంటాకి ట్రాక్టర్లు గట్రా తిరగక్కర్లేదే ఇమ్మంటే ఏమన్నారండి. అంత రో అంత హైట్ రోడ్లు వేసినప్పుడు వాళ్ళు మనుషులు వెళ్తాకి ఎత్తాక ఇబ్బంది ఏంటంటే అలాగ అసలు.
రోడ్డు వేశారు, అవతలకి వెళ్ళటానికే కదా మేము అడిగే దారి. మాకు సైడ్ రోడ్లు ఇస్తామన్నారు, అది లేదు, ఏమీ లేదు. కోరుకునేది అవతల వైపు ముక్కలకి మాకు దారి అడుగుతున్నాం. మీరు మధ్యలో వేసుకెళ్ళారు, దాని గురించే కదా మా ప్రాబ్లం. మాకు దారి ఇమ్మని కోరుకుంటున్నాం, అంతేగా. మా భూములు ఇచ్చాం, తీసుకున్నారు. మాకు అవతలకి వెళ్ళటానికి దారి కావాలని చేరుకుంటున్నాం మా చేలలోకి.
గ్రీన్ఫీల్డ్ హైవే కావడంతో రహదారిపై సాధారణ రాకపోకలు నియంత్రిస్తారని, భవిష్యత్తులో తమ పొలాలకు వెళ్లేందుకు, పంట ఉత్పత్తులు తీసుకొచ్చేందుకు ఇబ్బందిగా మారనుందని రైతులు ఆందోళన చెందుతున్నారు.